పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి క్రీస్తు శకం పదహారు వందల ఎనిమిదిలో కాశీ పట్టణంలో జన్మించారు. పదిహేడవ శతాబ్దంలో కాలజ్ఞాన తత్వాలను బోధించారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో భవిష్యత్తు గురించిన చాలా విషయాలు నిజమయ్యాయి. ప్రపంచంలో ఏమి జరిగినా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారని అంటూ ఉంటారు జనాలు. ఆయన చెప్పిన ఘటనలు పొల్లుపోకుండా జరుగుతూ వస్తున్నాయి. అందుకే బ్రహ్మంగారిని సాక్షాత్తు దైవ స్వరూపులుగా పూజిస్తారు. ఈయన మొదటి జ్ఞానబోధ తల్లితో ప్రారంభించాడు. ఆమెకు జ్ఞానబోధ చేసి దేశాటనకు బయలుదేరాడు. కాలజ్ఞానంలో చెప్పినవి ఇప్పటి వరకు జరిగినవి, జరగాల్సినవి ఏమిటో చూద్దాం. నీళ్లతో దీపాలు వెలిగిస్తారు. విద్యుత్ శక్తి గురించి ఈ విధంగా చెప్పారు. నీటిని ఉపయోగించి విద్యుదుత్పత్తి చేస్తున్నారు. ఎద్దులు లేకుండా బళ్ళు నడుస్తాయి. బ్రహ్మంగారి కాలంలో జంతువులను ఉపయోగించి ప్రయాణాలు చేసేవారు. ఇప్పటి బండ్లు మనకు తెలిసిందేగా. కాశీపట్నం నలభై రోజుల పాటు పాడుబడుతుంది. ఒక అంబ వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుంది. ఇందిరాగాంధీ గురించి ఇలా చెప్పారట. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారు. రంగులు చూసి ప్రజలు మోసపోతారు. సినిమా నటుల రాజకీయాల గురించి ఇలా చెప్పారట. హైదరాబాదులో తురకలు, హిందువులు ఒకరినొకరు నరుక్కుని చనిపోతారు. మత కలహాల గురించి ఆనాడు చెప్పారట. రావణ కాష్టాన కల్లోలం రేగి దేశాన్ని అల్లకల్లోలపరుస్తాయి. శ్రీలంకలోని తీవ్రవాద పరిణామాల గురించి ఈ విధంగా బ్రహ్మంగారు తెలిపారట. గట్టివాడైన పొట్టివాడు దేశాన్ని పరిపాలిస్తాడు. లాల్ బహదూర్ శాస్త్రి గురించి ఈ విధంగా తెలిపారట. గోల్కొండ వద్ద గోవిందాపురంలో ఒక ఆవు మనిషికి జన్మనిస్తుంది. పంది కడుపున ఏనుగు జన్మిస్తుందని కాలజ్ఞానంలో చెప్పబడింది. నది గండకి ఒడ్డున రాళ్లు నృత్యం చేస్తాయి. నేపాల్ భూకంపం గురించి బ్రహ్మంగారు ఆనాడే చెప్పారట. వెంపలి చెట్టుకు నిచ్చెనలు వేసుకుని ఎక్కే మనుషులు పుడతారు, అంటే పొట్టివాళ్లు పుడతారని Kalagnanam చెప్పింది. కంచి, శృంగేరి, పుష్పగిరుల్లో అనేక వింతలు పుడతాయట. ఆ పీఠాలు తిరిగి విశ్వబ్రాహ్మణులకు చేరతాయని బ్రహ్మంగారు చెప్పారట. ఊరూరా పొలిమేర్ల వద్ద తెల్లకాకులు చేరి ఏడుస్తాయి. ఐదేళ్ల నాగయ్య వేదాలు చదువుతాడు. ఇంకొక బాలుడు భవిష్యత్తు చెబుతాడు. ఉదయగిరి పర్వతం మీద సంజీవని దొరుకుతుంది అని కాలజ్ఞానంలో చెప్పబడింది. శ్రీశైల మల్లికార్జున గుడిలో పొగ మంట వస్తుంది. మల్లికార్జునుడు సాక్షాత్కారమై ప్రజలతో మాట్లాడతాడట. శివుని కంట నీరు కారుతుందట. బసవేశ్వరుడు రంకెవేసి కాలు దువ్వుతుందట. వెంకటేశ్వరుని కుడి భుజము అదురుతుందట. తిరుమలకు వెళ్లే దారులన్నీ మూసుకుపోతాయట. వినాయకుడు ఊరూరా తిరిగి వేదమంత్రాలు చదువుతాడట. తామే వీరభోగ వసంతరాయలమని చాలామంది దొంగ సాధువులు వస్తారని ఆయన తెలిపారు. కృష్ణానది వరదల్లో ఆనకట్టలు, పద్నాలుగు నగరాలు కొట్టుకుపోతాయి. కృష్ణ నీరు దుర్గమ్మ ముక్కుపోగు అంటుతుంది. పన్నెండు రోజులు గోదావరి నదిలో చుక్క నీరు ఉండదు. పదమూడవ రోజు భయంకరమైన వరదలు వస్తాయి. కంచికి పడమట కామధేనువు జన్మిస్తుందని నవనారసింహ క్షేత్రాలు యాగంటి, అలంపూర్, బెల్లంకొండ, శ్రీశైలంలో ఉన్న మహానిధులను తీస్తారు అని Brahmam వాక్కు.
రెండు బంగారు హంసలు ఊరూరా తిరుగుతాయట. వాటిని పట్టుకోవాలని చూసిన వారు అంధులవుతారని ఆయన పలికారు. అహోబిలంలో ఉక్కు స్తంభానికి సన్నజాజులు పూస్తాయట. మూడవ ప్రపంచ యుద్ధం ముగిసే నాటికి ఏడు ఊర్లకు ఒక ఊరు మిగులుతుందట. కొండ పగిలి నిలువ నీడలేక కనకదుర్గమ్మ కందిమల్లాయపల్లె చేరుతుంది. వీరబ్రహ్మంగారు తిరిగి జన్మించి రాబోయే ముందు జరుగు కొన్ని సంఘటనలు. కలియుగ ఐదు వేల సంవత్సరాలు గడిచిన తర్వాత దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం బ్రహ్మంగారు ఉద్భవిస్తారు. ఉప్పు కోడూరులో ఊర చెరువులో ఉత్సవాలు పుడతాయి. పద్నాలుగు నగరాలను జలప్రవాహాలు ముంచుతాయి. ఇదే శ్రీ స్వామివారు రావటానికి నిదర్శనం. ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు దాతు నామ సంవత్సరాన మాఘశుద్ధ బుధవారం రోజున పట్టపగలే పద్దెనిమిది పట్టణాలు దోపిడీకి గురవుతాయి. కొటుదూపాటిలో కొచ్చెర్ల కోటలో కోడి మాట్లాడుతుంది. కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రం మిగిలి ఉంటారు. ఉత్తర దేశంలో భేరి కోమటి మహాత్ముడై నిలుస్తాడు. మధుర మీనాక్షి మనుషులతో మాట్లాడుతుంది. పట్టపగలు ఆకాశంలో నుండి పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుంది. మేక కడుపున ఐదు తలల మేకపోతు పుడుతుంది. బనగానపల్లెలో Kalagnanam పాతరపై ఉన్న వేప చెట్టుకు చేమంతి పూలు పూస్తాయి.